జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో మేషరాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ ఒక మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచారాన్ని చేస్తున్నారు అని మనకి రిప్రజెంట్ చేసే ఒక జాతక చక్రం అండి. ఇదే సేమ్ జాతక చక్రమే మనం పుట్టినప్పుడు మనం ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ ఉంటుందో ఆ సమయంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ గ్రహం బలిష్టంగా ఉంది, అష్టవర్గ బిందువులు ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఎన్నెన్ని ఇచ్చుకుంటూ వచ్చారు అది అవన్నీ కూడా అక్కడ తెలుస్తూ వస్తుంది. ఈ ఒక గోచారంలో కూడా చూడండి, శని ఇప్పుడు మీనరాశిలో ఉన్నారు. ఇక్కడ అష్టవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జన్మ జాతకంలో, మేషానికి వచ్చినప్పుడు ఎన్ని ఇచ్చారు, వృషభానికి వచ్చినప్పుడు ఎన్ని ఇచ్చారు, అది చూస్తే మనకు అర్థమవుతుంది శని నుంచి వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయని తెలుస్తుంది. సేమ్ మన జాతకంలో కూడా ఇలానే గ్రహస్థితి ఉంటుంది. ఎలా మనం పుట్టామో, లైక్ మనం ఏ సమయంలో పుట్టామో ఆ ఒక సమయానికి ఏ గ్రహాలు ఎలా ఉన్నాయో ఇక్కడ ఏది ఇట్లా రాసామో సేమ్ జాతక చక్రమే వస్తుంది. ఈ 2025 నవంబర్ మాసంలో చూడండి, శని వక్రించి మీనరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. అయితే నవంబర్ 28వ తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. ఇక రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురు అతిచార మార్గంలో కర్కాటక రాశికైతే వచ్చారు. అయితే నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక రవి సూర్యుడు ఈ ఒక మాసంలో నవంబర్ 16వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు నవంబర్ 2వ తేదీ నుంచి 23వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక ఈ మాసంలో కుజుడు మొత్తం ఈ ఒక మాసంలో స్వక్షేత్రమైన వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నారు. బుధుడు కూడా వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే నవంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు కూడా ఆయన వక్రించబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వలన మేషరాశి వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి చూడండి, ఇది మేషరాశి, మీకు ఏనాటి శని జరుగుతుంది. 12వ స్థానంలో వక్రించిన శని, శని బలం లేదు. గురు కూడా అర్ధాష్టమ గురువు అంటే 4వ స్థానానికి వచ్చినప్పుడు కూడా ఆయన వక్రించబోతున్నారు. అర్ధాష్టమ గురు, ఈ గురు కూడా మీకు బలహీనంగా ఉన్నారు. పంచమ స్థానంలో కేతు ఒక సంచారము, పంచమాధిపతి సప్తమ స్థానంలో నీచపడి ఉండడము, తర్వాత అష్టమానికి రావడము, అలానే ఈ యొక్క శుక్రుడు కూడా సప్తమ స్థానంలో సంచారము, బుధుడు కూడా అష్టమాధిపతి అష్టమ స్థానంలో సంచారం. ఈ ఒక మాసంలో మేషరాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయి.
చూడండి, నవమాధిపతి ఈ మేషరాశికి నవమాధిపతి ఎవరు? 1 2 3 4 5 6 7 8 9. ఈ నవమాధిపతి అయిన గురువు వక్రించి చతుర్థ స్థానంలో ఉండడం అనేది అంత మంచిది కాదు. సైట్ కొనుగోలు చేయడం కానీ, ఇంటికి సంబంధించిన విషయంలో కానీ, ఏదైనా గృహ మార్పిడి చేసుకోవాలనుకున్న వాళ్ళకి, అలానే విద్యార్థులకు, ఎస్పెషల్లీ విద్యార్థులకు కూడా ఆటంకాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. మానసిక ఇబ్బందులు ఎక్కువ అయ్యే అవకాశాలు, అలానే తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ప్రయాణాలు రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క మాసంలో. కొంచెం అష్టమ స్థానంలో గ్రహ ఒక గమ్యం అంటే గ్రహాల ఒక స్థానం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ అష్టమ స్థానంలోనే ఎక్కువ గ్రహాలు సంచారం చేస్తుంటారు కాబట్టి కొంచెం యాక్సిడెంట్స్ అవడము, కొంచెం ఈ ఒక విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య నిమిత్త కూడా ఇబ్బందులు. అష్టమ స్థానంలో గ్రహాలన్నీ కూర్చొని ద్వితీయాన్ని చూస్తుంటారు కాబట్టి ఆకస్మికంగా ఆర్థిక ఖర్చులు పెరగడం లాంటిది కూడా మనము చూడవచ్చు. ఈ పంచమ స్థానంలో కేతువు, పంచమాధిపతి రవి నీచపడి ఉండడం సప్తమ స్థానంలో, ఈ లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఆటంకాలు, అలాగే భార్య భర్తల మధ్య సఖ్యత కొంచెం ఇబ్బందిగా ఉండడం లాంటిది కూడా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే రవి ఎప్పుడైతే అష్టమానికి వస్తారో ఈ అక్కడ సైన్స్, రీసెర్చ్ ఓరియంటెడ్, ఏదైనా తెలుసుకోవాలి అనే ఒక తపన పెరుగుతుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలానే రీసెర్చ్ ఓరియంటెడ్, అక్కడ సైన్స్ ఇవన్నీ కూడా మనకి రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి అష్టమ స్థానంలో గ్రహాల ఒక స్థితిగతులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం రీసెర్చ్ ఓరియంటెడ్, డాక్టర్స్, అలాగే మెడిసిన్స్కి సంబంధించిన చదువులు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి ఈ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉండడం అనేది కూడా మంచిది కాదు ఆరోగ్యరీత్యా. అలానే మనం వాహనంలో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. మొత్తానికి ఈ మేష రాశి వాళ్ళకి కొంచెం మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం వాహనం నడిపేటప్పుడు గురు అర్ధాష్టమ గురు వక్రించాడు, జాగ్రత్తలు తీసుకోండి వాహనం నడిపేటప్పుడు. సో అలానే అష్టమ స్థానంలో గ్రహాల గమ్యం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ యొక్క వాహనం నడిపేటప్పుడు ఆర్థిక విషయాలలో, పార్ట్నర్షిప్ బిజినెస్లో కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉంటాయి. ఈ మేషరాశి వాళ్ళు తప్పకుండా మీరు ప్రతిరోజు లక్ష్మీనారాయణ ఆరాధన, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకోవడము, సూర్యనారాయణ ఆరాధన, సూర్యుడికి ఈ యొక్క గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని నైవేద్యం పెట్టడము, ఇవన్నీ మీరు చేసుకుంటే మంచిది. అలానే ఈశ్వర ఆరాధన, లేదా దక్షిణామూర్తికి ఎక్కువ ఆరాధన చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఈ వీడియోని నేను క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.